Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Bengaluru rave party కేసులో టాలీవుడ్ నటి హేమకు కర్ణాటక పోలీసులు నోటీసులు పంపారని తెలిసిందే. అయితే అనారోగ్యం కారణంగా హేమ మే ఇరవై ఏడున విచారణకు హాజరు కాలేదు. తాజాగా ఈ కేసులో నటి హేమకు పోలీసులు మరొకసారి నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో హేమతో పాటు మరొక ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేశారు. Rave Party కేసు విచారణలో భాగంగా పోలీసులు హేమకి డ్రగ్స్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చినట్లు వెల్లడించారు. టెస్టుల్లో హేమతో పాటు మొత్తం ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చినట్లు ఇప్పటికే పోలీసులు ప్రకటించారు. హేమ మొదట బెంగళూరు రేవ్ పార్టీకి హాజరైనప్పటికీ తాను వెళ్లలేదు అంటూ పలు వీడియోలు కూడా విడుదల చేసిందని తెలిసిందే. అయితే పోలీసులు విడుదల చేసిన హేమ ఫోటోలోని డ్రెస్, హేమ విడుదల చేసిన వీడియోలోని డ్రెస్ ఒకే విధంగా ఉండడంతో ఆమె పార్టీకి వెళ్లినట్లు నిర్ధారణకు వచ్చారు పోలీసులు.